హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే చేపలు పట్టడానికి వచ్చానమాట. చూడండి ఏం ఎత్తుకొచ్చినా అందరూ వాళ్ళు గాలాలు ఎత్తుకొస్తే నేనైతే వెరైటీగా చేపలు పడదాం అనుకున్నాను అనమాట. అందుకని ఒక మెస్సు అలాగే ఒక బకెట్ చేపలు వేసుకోవడానికి బకెట్ కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే గుంటలలో నీళ్ళైతే కాలువకి వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఆ కాలువలో అయితే చేపలు అయితే లాగుతున్నాను ఇప్పుడు. చూడండి ఏం చేపలు పడతాయో తెలియదు. అలాగే ఫ్రెండ్స్ అయితే చేపలు అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తాము ఏం చేపలు వచ్చాయో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే చూపిస్తాను ఇప్పుడు మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇవే సన్న చేపలు అనమాట. ఇవి పక్కిలు అంటారు ఫ్రెండ్స్ వీటిని. చాలా బాగుంటాయి కూరగాయలు చేసుకుంటే. మనకైతే ఆ మెస్తో పట్టింది కాబట్టి ఈ చేపలు అయితే దొరికాయి అనమాట. సన్న పక్కిలు అయితే దొరికాయి ఫ్రెండ్స్ మనకి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.